మోదీ సర్కారిచ్చిన లక్షల కోట్ల నిధులేం చేశారని,
పథకాల్లో కేంద్రం వాటా ఎంతనేది ఎందుకు దాచారని, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజాక్షేమమే లక్ష్యంగా ముందుకెడుగుతూ
జాతీయ విద్యాలయాలదిగో,
ఆధునిక విమానాశ్రయాలివిగో,
నాణ్యమైన జాతీయ రహదారులదిగో,
స్వాగతం, సుస్వాగతం. ఈనాడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిన్ననే మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు దగ్గుబాటి పురంధేశ్వరి మేడం గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా విర్చువల్ విధానంలో ఎన్నికల సన్నాహక సమావేశానికి సంబంధించి నేను సమావేశం నిర్వహించి వారి ఎన్నికల కార్యాలయాలను ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఏలూరు పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని నిన్న ప్రారంభించిన తదుపరి గారపాటి చౌదరి గారు ఎవరైతే మనకి తపనా ఫౌండేషన్ అధినేతగా ఉన్నారో వారి ఆధ్వర్యంలో మన జిల్లాలో ఇప్పటి వరకు అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నవి. వారు ఈ యొక్క ఏలూరు పార్లమెంటు నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా వారి తరపున ప్రచార కార్యక్రమాన్ని ఇవాళ జబర్దస్త్ బృంద సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గ్రామాల్లో ఈవేళ నెల రోజుల పాటు ఈవేళ పోలవరం మనకున్నటువంటి పోలవరం నియోజకవర్గంలో మొదలుపెట్టి నెల రోజుల పాటు వారితో పాటు ఈ కార్యక్రమం కొనసాగుతూ భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుని ప్రజలందరికీ చేరువ చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొనసాగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, అందరికీ నమస్తే. మేము ఈరోజు మా జబర్దస్త్ టీం అప్పారావు గారు, ఇమాన్యుయల్ అండ్ వినోదిని, బాబీ, నేను అందరం కలిసి ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో మన భారతీయ జనతా పార్టీని అలాగే గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారిని తీసుకెళ్ళి ఊరూరు వాడవాడలో ఆయన గురించి అండ్ అలాగే మన ఎంటర్టైన్మెంట్తో పాటు పార్టీ గురించి అండ్ చౌదరి గారి గురించి కూడా చెప్పడానికి మేము ముందుకు వస్తున్నాము. సో మీరంతా కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. Thank you so much అండి.
ప్రతి గ్రామంలోనూ కూడా వినోద కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ వినోద కార్యక్రమాలను వీక్షించి అలాగే భారతీయ జనతా పార్టీని, గారపాటి చౌదరి గారి నాయకత్వాన్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా మా బృందం అంతా కోరుకుంటున్నాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.